నమస్కారం అండి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఈ రోజున నేను జీవామృతం తయారు చేస్తున్నాను. ఈ ఫర్మెంటేషన్ చేసుకొని దీన్ని నీళ్ళల్లో కలిపి ఈ మొక్కలకి నీళ్లు పోసి పాదులు కాడ పోయడం కోసమని నేను తయారు చేయడం జరుగుతుంది. దీన్ని నేను ఒక 10 కేజీల పేడ, ఒక 10 లీటర్లు మూత్రము తీసుకొని కేజీ బెల్లము, కేజీ శనగపిండితోటి, కేజీ పుట్టమట్టితో కలిపి తయారు చేసుకోబోతున్నాను. ఈ తయారు చేసింది మొత్తం కూడా వీడియో రూపంలో ముందు స్టార్టింగ్ ఈ రోజు నుంచే ప్రకృతి వ్యవసాయానికి పునాది వేశాను. చూద్దాము. ప్రతి రైతు కూడా ఈ వీడియో చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది రైతులకి షేర్ చేయండి. ఇక పోసేదాన్ని దాన్ని అన్నిళ్ళలో పోయి చెప్తాను. ముంచే డబ్బాని, అది ముంచే దాంట్లో కడిగేసే డబ్బాని దాంట్లో మళ్ళీ కాసి నీళ్ళు తీసుకో, ఇందులో తీసుకో, దాంట్లో తీసుకో, మళ్ళీ ఆ కాత వేసేసి కలిపి అందులో వేసే ఆ నీళ్ళు అందులో పోయి. రైట్, కలిపేసేయి. ఇక మెత్తగా కలవాల. ఇట్లాగ ముందుగానే ఈ పేడంతా కూడా ఈ విధంగా వాటర్లో కలిపితే కళ్ళాపలాగా తయారవుతుంది. దాన్ని ఈ రమ్ములో వేయడం వలన ఏమైందంటే మంచి ఇదిగా తయారవుతుంది. అదే పేడ కడికడిగా వేసేస్తే ఆ ఉండలుండలుగా ఉంది కాబట్టి ఆ పేడ అలాగే వేస్తే అది కొద్దిగా కరిగేటప్పటికి లేట్ ప్రాసెస్ అవుతుంది. ముందుగానే దీన్ని ఇట్లాగా కిందకి మీదకి కలిపేసుకొని ఆ ఉండలు లేకుండా తయారు చేసుకొని లూజు లూజుగా తయారు చేసుకొని వాడుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అట్లా కలపడం వలన మనం కలదిప్పే విధానంలో కూడాను బాగా ఫర్మెంటేషన్ తొందరగా వస్తుంది అన్నమాట. పోసేయి. రైట్, ఇటు పోయి చెయ్యి, ఇందులో ముంచు నీ చెయ్యి. అది పోయి దాన్ని ముంచు, అలా పైన పడతాయి. అది కింద డబ్బా ముంచేసేయి లోపలికి. అది వెరీ గుడ్.
వీడియో చేస్తున్నారు కదా, వీడియో చేస్తున్నారు కదా, దానికోసం.
అది ఇంకంతే, ఇంకేముంది. కింద మీద తిరగొట్టు బకెట్ తోటి బాగా ఎత్తిపోయి. అది అలాగే 2 సార్లు తిరగొట్టుకుంటే మొత్తం ఇప్పుడు దాకా నువ్వు కలిపిందంతా కూడాను దాంట్లో కలిసిపోద్ది అనమాట. అయిపోయిందా? ఇకది ఇక చాలు. ఆ బకెట్లో నుంచి కాస్త నీళ్ళు తీసుకో, రమ్ములో నుంచి అందులోనే ముంచు. చాలే, నన్ను పగలగొట్టిన బెల్లం మొత్తం వేసుకో అందులో. బాగా పిసికేసి ఆ బెల్లం మొత్తం పిసికి రాయి పెట్టి లోపల లోపల నలిపేసాయి. పెట్టు, అవుతున్నా పర్లేదు, రాయి పెట్టు, మట్టేగా అది నలిపి చూడు. ఇప్పుడు నీ చేతికి ఎంత నలిగిందో రాయికి ఎంత నలిగిందో తెలిసిద్ది నీకు. నలగలా? ఎయ్యి అంతే. నువ్వు పోసాయి దీంట్లో రాయి. ఆ గోడ దాని పక్కన పెట్టు, దాని పక్కన పడి పోయి పోసాయి మొత్తం. ఓకే, ముంచేసి మళ్ళీ తిరగొట్టు. ఓకే రైట్, ఆపు. మళ్ళీ కొద్దిగా నీళ్ళు తీసుకో బకెట్ తోటి, సగం బకెట్కి తీసుకో. శనగపిండి వేసి కొరుకు.
పోయి 10 లీటర్ల యూరిన్ అండి. దీంట్లో నేను ఇది రెండో డబ్బా, ఇది 5 లీటర్లు ఫైనల్లో యూరిన్ పోయడం జరిగింది. దాంట్లో కొద్దిగా నీళ్ళు పోసి కలదిప్పేసి, కలదిప్పి బయట పారబోసాయి.
బయట
బయట పారబోసి ఇది ఈ బకెట్ తీసుకొని తిరగొట్టు దాన్ని. ఏం వాసన వస్తుంది? పేడ వాసన వస్తుందిగా. రైట్, చాలులే. ఇంక పోసాయి, ఇందులో పోయి ఎత్తి పోయి బకెట్ పెట్టి ముంచి తిరగొట్టు మొత్తం. ఆదరికి వెళ్ళు, ఇట్రా ఇటు వెళ్ళు.
కొట్టు తిరగొట్టు. ఓకే, ఇదండి. ఈ విధంగా జీవామృతం తయారు చేసుకుంటున్నాను. దీంట్లో నేను కేజీ పుట్టమట్టి కూడా కలిపేశాను. మొత్తం కలిపి ఈ విధంగా తయారు చేయడం జరిగింది. దీన్ని నేను ఇలాగ 7 డేస్ ఉంచుతాను. 7 డేస్ తర్వాత ఈ మొక్కలకి పాదులు కాడ పోయించడం జరుగుద్ది. ఈ రమ్ము నీళ్ళని ఒక 1000 లీటర్ల నీళ్ళల్లో కలిపేసి మొత్తం మొక్కకి పాది పాది కాడికి పోయించడం జరుగుద్ది. రైట్. అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత.